లోకేష్కు రాజకీయ వారసత్వం అప్పగిస్తున్నారా అనే అంశంపై జరుగుతున్న చర్చకు chandrababu ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. దావోస్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో లోకేష్ విషయంలో అడిగిన ప్రశ్నకు chandrababu సమాధానమిచ్చారు. రాజకీయాల్లో అయినా మరో రంగంలో అయినా వారసత్వం అనేది ఓ భ్రమ అని, అయితే ఇతరులతో పోలిస్తే వారికి కొన్ని అవకాశాలు వస్తాయని, అనుకూలతలు ఉంటాయన్నారు. వారు సమర్థంగా పనిచేస్తే ఉంటారు, లేకపోతే లేరన్నట్లుగా సమాధానమిచ్చారు. లోకేష్ విషయంలో ఆయనకు ఉన్న సానుకూలతల ప్రకారం అవకాశాలు దక్కించుకున్నారు. కానీ ప్రతిభను నిరూపించుకుని ముందుకెళ్లాల్సింది లోకేషేనని, వారసత్వాన్ని అందుకుంటారా లేదా అన్నది ఆయన ప్రతిభ మీద ఆధారపడి ఉంటుందని chandrababu సంకేతాలిచ్చారు. chandrababu చెప్పిన మాటల్లో చాలా వరకు స్పష్టత ఉంది. సినిమా వాళ్ల పిల్లలకు సినిమాల్లోకి రావటానికి కొన్ని అనుకూలతలు ఉంటాయి. కానీ నిలబడాలంటే వారి ప్రతిభ మీదనే ఆధారపడి ఉంటుంది. ఇలాంటివి చాలా రుజువయ్యాయి. వ్యాపారంలో అయినా రాజకీయాల్లో అయినా ఇదే చాలాసార్లు నిరూపితమైంది. నారా లోకేష్కు chandrababu కుమారుడిగా కొన్ని అవకాశాలు వస్తాయి, అనుకూలతలు ఉంటాయి. కానీ సమర్థంగా రాజకీయం చేయకపోతే ఆయనైనా తెరమరుగు కావాల్సిందే. లోకేష్ తన రాజకీయ జీవితం ప్రారంభం నుంచి వ్యక్తిత్వ హననాన్ని ఎదుర్కొని పాదయాత్రతో పార్టీని నిలబెట్టి కార్యకర్తల సంక్షేమం కోసం వినూత్నంగా ఆలోచించి సమర్థతను నిరూపించుకుంటున్నారు. ఆయన భవిష్యత్తు నాయకుడని అందరితో అనిపించుకుంటున్నారు. chandrababu కూడా ఇదే చెబుతున్నారని అనుకోవచ్చు.